గణపతయే నమ ఓం శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం పురు సర్వదా ఓం సర్వమంగళ ంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణి నమోస్ శ్రీ లక్ష్మీ నమః ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనవి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి శరణవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరద్ ఋతువు ప్రారంభం అవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం అవటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారే సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే శని మహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరిగి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్న తిరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యా రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి పదకొండవ రోజు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది అమ్మవారిని స్తుచించటానికి అమ్మవారి అలంకరణలను చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోడితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ఆ ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారి మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్షభిక్షని ఇక భూమి మీద పడిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకున్నాము తెలియజేద్దాము తులారాశి తులారాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మరి పదిహేనో తారీఖు వరకు కూడా గ్రహస్థితి ఒకలాగా ఉంటుంది పదిహేను తర్వాత మరి రవి కుజ బుధ శుక్రగ్రహాలు మారటం వలన రాశుల యొక్క మారటం వలన ఇంకొంచెం ఫ్లెక్చువేట్ అయ్యి వేరే మార్పులు చేర్పు జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా తులారాశి వారికి లాభంలో ఉన్నటువంటి రవి బుధ కేతువులు చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి ఆరోగ్యాన్ని విశేషమైనటువంటి భాగ్యాన్ని లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తూ అనుకున్న ప్రతి కార్యక్రమంలో కూడా వారికి ఉన్నటువంటి మేధా సంపత్తితో అనుకున్న ప్రతి కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు సెప్టెంబర్ పదిహేను వరకు కూడా అదే ఉద్ధృతితో వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి అయితే ఆ సెప్టె వీరికి సెప్టెంబరు పదిహేను తర్వాత రవి బుధులు ఇద్దరు కూడా పన్నెండులోకి వస్తున్నారు అంటే కాస్త చేసే పనుల్లో కొంచెం జాప్యం కలుగుతుంది ఉద్యోగాలలో కాస్త మార్పులు చేర్పులు వేరే కొత్త ప్రదేశాలకి ఉద్యోగాల్లో పంపించటం అనుకున్న అభీష్టాలు కొంచెం ని ఇవ్వటం అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్య పరిస్థితుల్లో కొంచెం వెసులుబాటు తప్పటం ఏదైనా అనారోగ్యం కలగటం దాని ద్వారా వీరికి కొంత మానసిక సంక్షోభం కలగటము ఆత్మ నిగ్రహ శక్తి ఆత్మధైర్యము కోల్పోవటము ఇవన్నీ తులారాశి వారికి రవి బుజులు ఉండటం వల్ల జరిగే అవకాశం ఉంటుంది అయితే ఏంటంటే బుధుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉండడం ద్వారా మళ్ళీ దాన్ని వాళ్ళు ఆ జాగ్రత్తగా కనుక విష్ణు శాస్త్రనామం చదివితే గనక తండ్రి ఆరోగ్యం బాగుంటుంది వీరి యొక్క బుద్ధి వికాసత్వం పెంచుకోవడానికి చేసుకోవాలండి ఎందుకంటే లేకపోతే బుద్ధి నిర్వీర్యం అయిపోయింది అనుకోండి మనసు ఎంత గట్టిగా ఉన్నా కూడా బుద్ధి పనిచేయకపోతే వారు చదువుకున్న చదువు ఉపయోగపడదు వాళ్ళకున్న టాలెంట్ కానీ ఆ లేకపోతే వారికి ఇంకెవరైనా సహాయ సహకారాలు చేయాలంటే వీళ్ళు ముందు మాట్లాడాలి కదా వీళ్ళు మాట్లాడితేనే అవతల వ్యక్తుల నుంచి వీరికి సహాయ సహకారాలు వస్తాయి అవన్నీ కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్ విష్ణు సహస్రనామం చదవాలి ఆ నెల రోజులు కూడా అట్లాగే శుక్రుడు వీరికి పదిహేను పద్నాలుగు వరకు కూడా ఆ వృత్తి స్థానము కర్మస్థానం అయినటువంటి పదవ స్థానంలో ఉండి ఆ కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ ఇప్పుడు పద్నాలుగు తర్వాత శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత లాభస్థానంలోకి వస్తాడు కేతులతో కలిసి ఉంటాడు కాబట్టి ఆకస్మికంగా వీళ్ళకి ఆ ఏదో ఒక రకమైనటువంటి ఉద్యోగ విషయంలో ఇక్కడ ఫ్లెక్చువేట్ అయినప్పటికీ కూడా శుక్రగ్రహం వలన వీళ్ళకి ధనపరంగా ఏదో ఒక లాభం కలిగే అవకాశం ఉంటుంది స్త్రీ పరిచయము అట్లాగే స్త్రీకి సంబంధించినటువంటి ధనాన్ని వీరు పొందటము ఏదో రకంగా స్త్రీ సమన్వయ లాభము కలిగే అవకాశము ఈ యొక్క తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది చేసే ప్రతి పని ఎందు ఏకాగ్రత పెడతారు సృజనాత్మక శక్తి లలిత కళలు ఎందు ఆసక్తి పెరుగుతుంది ఆల్రెడీ పాటలు పాడే వాళ్ళు కానివ్వండి లేకపోతే సినిమా యాక్టింగ్ చేసే వాళ్ళు కానివ్వండి వీళ్ళల్లో కొంతమందికి ఇబ్బందులు ఎదురైనా కూడా వాళ్ళు అనుకున్నది నెరవేర్చుకోవడానికి దేనికైనా తెగించి ముందుకు వెళతారు దీంట్లోనే ఇలా వెళ్ళేటప్పుడే తులారాశి వారికి వీళ్ళ అభిష్టాలు నెరవేర్చుకుంటూ కొంత మానసికంగా కూడా భయపడి బాధపడే అవకాశం ఉంటుంది కొన్ని చోట్ల వీరు తమ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది డబ్బు గురించి డబ్బు గురించి కావచ్చు వ్యక్తిత్వం గురించి కావ వృత్తి గురించి కావచ్చు ఉద్యోగం గురించి కావచ్చు అట్లాగే కుజుడు సెప్టెంబర్ పదమూడు పన్నెండు వరకు కూడా కుజుడు పన్నెండో స్థానంలో ఉండి వీరు నానా విధంగా ఆర్థికంగా నష్టము సంఘంలో కీర్తి విశిష్టాల్లో లోపము అనుకున్న జరగకపోవటము బాధలు పడటం నిజపాయింట్మెంట్ వృత్తిలో నిజపాయింట్మెంట్స్ ఇవన్నీ చేశాడు పదమూడవ తేదీ నుండి కూడా ఈ కుజుడు జన్మరాశిలోకి రావటం వలన కొంత స్వయంకృత అపరాధంతో ధనాన్ని కోల్పోయే అవకాశము లేకపోతే కొంత ధనాన్ని వీరు వీరికి ఉన్నటువంటి కొన్ని బాకీల నిమిత్తము నెరవేర్చే శక్తి కూడా లభించే అవకాశం ఉంటుంది ఆరోగ్య విషయంలో కొంత మీరు జాగ్రత్త పడాలి భార్యాభర్తల మధ్య ఈ కుజుడు ఇక్కడ ఉండటం మహాదోషం కాబట్టి కుజగ్రహ దోషం అనేటటువంటిది భార్యాభర్తల మధ్య కొంత తెగదింపులు తెచ్చే అవకాశము ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధి కానివ్వండి లేకపోతే మూత్రాశయ వ్యాధులతో బాధపడేవాళ్ళు గర్భాశయ బాధలు పడేటటువంటి వాళ్ళకి ద్వారా రావడం ద్వారా రక్తస్రావాలు జరగటము లేకపోతే ఆ వాహనాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు జరగటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది కోర్టుల్లో లేకపోతే పోలీస్ స్టేషన్లలో వీళ్ళు పెద్ద పెద్దగా అరవటము లేకపోతే నేను తప్పు చేయలేదు అనే భావన అవతల వారికి తెలియాలని చెప్పి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళటము మూర్ఖత్వంతో వీటి వల్ల కూడా వీళ్ళకి సమస్యలు కలిగే అవకాశము ఈ యొక్క తులారాశి వారికి ఉంటుంది అట్లాగే ఆ ఈ యొక్క వీరికి తొమ్మిదిలో ఉన్నటువంటి గురుడు చక్కగా సౌఖ్యాన్ని భాగ్యాన్ని ఇస్తాడు చేసేటటువంటి అంటే వృత్తిలో కొంత వేరే ఆలోచనలు కలుగు చేసి వృత్తిలో డెవలప్మెంట్ కోసం ఎక్కువగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది ఆరులో ఉన్నటువంటి వక్రత్వ శని వీరికి చేసే ఉద్యోగాలు ఎందుకు కొంత ఇప్పుడు కొంచెం డల్ గా ఉన్నా కూడా ఆఫ్టర్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత అనుకూలమైన పరిస్థితులను ఇస్తున్నాడు ఐదులో ఉన్నటువంటి రాహువు వలన ఆ సంతానపరమైనటువంటి సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది సంతాన ప్రతిబంధకాలు కలుగుతాయి ఆ షేర్స్ లో లాభం వస్తుంది అనుకుంటారు కానీ ఎక్కడో కొంత వీరికి ఉన్నటువంటి భ్రాంతి వీరికి ఉన్నటువంటి భయం వలన అది ఆలస్యం అవడం లేకపోతే చెడిపోవటం వ్యవహారం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా వీరు ఆదిత్య హృదయాన్ని విష్ణు సహస్రనామాన్ని పారాయం చేయండి ఇంకేం అవసరం లేదు మీరు అనుకున్న ప్రతి కార్యక్రమం జరుగుతుంది అవసరమైతే కుజగ్రహానికి సంబంధించినటువంటి దానము కందిపప్పుని చక్కగా ఒక ఏడు వారాలు దానం చేయండి వెళ్ళు బ్రాహ్మడికి లేదా కుజగ్రహ జపం చేయించుకొని సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని మీరు నిత్యము పారాయం చేయండి अंता शुभमे दरोति ओम दुर्गाये नमः